R T C బస్సుల్లో ప్రయాణికులు మర్చిపోయిన విలువైన వస్తువులను తిరిగి ప్రయాణికులకు అందచేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్కు చెందిన ఆర్టీసీ బస్సు హుజూరాబాద్ నుండి హుస్నాబాద్కు వెళ్తున్న క్రమంలో మార్గ మధ్యలో సైదాపూర్లో కుమ్మరి విజయ్ అనే ప్రయాణికుడు బ్యాగుతో సహా బస్సు ఎక్కాడు. సుందరగిరిలో ఫోన్ మాట్లాడుతూ బస్సు దిగిన సమయంలో బ్యాగును బస్సులోనే మర్చిపోయాడు. ప్రయాణికుడు విజయ్ బస్టాండ్ కంట్రోలర్ నెంబర్ తెలుసుకొని కంట్రోలర్కు ఫోన్ ద్వారా సమాచారం అందించాడు. కంట్రోలర్ కండక్టర్కు సమాచారం అందించి అప్రమత్తం చేయడంతో బ్యాగును రికవరీ చేశారు. రికవరీ చేసిన బ్యాగును ప్రయాణికుడు విజయ్కి డిపో మేనేజర్ వెంకన్న అందజేశారు. సురక్షితంగా బ్యాగును అందించిన ఆర్టీసీ సిబ్బందిని అభినందించారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణికులను గమ్యస్థానానికి సురక్షితంగా చేరవేయడంతో పాటు బస్సులో మర్చిపోయిన వారి వస్తువులను కూడా సురక్షితంగా అందిస్తున్నామన్నారు. బ్యాగులో మూడు తులాల బంగారం, ఒక మొబైల్ ఫోన్, బట్టలు సురక్షితంగా ఉండటంతో ప్రయాణికుడు విజయ్ హర్షం వ్యక్తం చేశాడు. బ్యాగును, విలువైన వస్తువులను సురక్షితంగా తనకు అందించిన ఆర్టీసీ సిబ్బందికి, డిపో మేనేజర్కు ధన్యవాదాలు తెలిపాడు. గతంలో కూడా నిర్మల్ బస్సులో ప్రయాణిస్తున్న సమయంలో ఫోన్ మర్చిపోతే జగిత్యాల డిపోలో తిరిగి ఇవ్వడం జరిగిందని ప్రయాణికుడు విజయ్ గుర్తు చేశాడు. ప్రయాణికుడికి సురక్షితంగా బ్యాగ్ అందచేయడంలో conductor Sagar, driver Anjaneyulu, traffic superintendent Murali, కంట్రోలర్లు Abraham, Shekhar, security Venkatesh పాల్గొన్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.